తెలంగాణ బీజేపీ చీఫ్ రామ్ చంద్రరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. సింగరేణి నైని బ్లాక్ టెండర్ల రద్దు వ్యవహారం ద్వారా కాంగ్రెస్ పాలనలో టెండర్లు అభివృద్ధి కోసం కాకుండా కేవలం కమిషన్ల కోసమే జరుగుతున్నాయన్న నిజం బయటపడిందని ఆరోపించారు. ప్రజల సంక్షేమం కంటే కమిషన్లే కాంగ్రెస్ పార్టీకి ప్రధాన లక్ష్యమని ఆరోపించారు. సింగరేణి కార్మికుల రక్తం చెమట పీల్చి కాంగ్రెస్ నాయకులు కమిషన్ల రూపంలో దోచుకుంటున్నారని వ్యాఖ్యానించారు. కోల్ బ్లాక్స్ అలానే కాంట్రాక్టులు కాంగ్రెస్ నాయకుల సొంత మనుషులు, బంధుమిత్రులకే కట్టబెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయని సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఏ సింగరేణి అయితే దేశంలో అన్నిటికన్నా ఒక ప్రాఫిట్లో ఉన్నటువంటి ఒక ఆర్గనైజేషన్ అది. ఇప్పుడు చెప్తారు లాస్ ఉందని అది ఉందని చెప్పేసి. లాస్ ఉంటే మన మెస్సీ వచ్చినప్పుడు పది కోట్ల రూపాయలు దాంతో స్పాన్సర్షిప్ ఎందుకు చేయించుకున్నారు? ఈరోజు లాస్ ఉంటే ఈరోజు మీరు సైట్ విజిట్ అనేది మీరు విజిట్ చే వీళ్ళే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. దాని పేరు మీద అక్కడ పోయి మీ యొక్క సంబంధించినటువంటి వాళ్ళకే టెండర్లు ఇవ్వాలనే నిర్ణయం ఎట్లా తీసుకుంటారు? కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు కూడా సింగరేణి పరిస్థితి కానీ, ఈ నైని బ్లాక్లో జరుగుతున్నటువంటి అవకతవకలు కానీ, సింగరేణిలో జరిగినటువంటి అవకతవకలు అన్నిటికీ కూడా ఈ రెండు ఒక ప్రభుత్వాలకు కారణం. నైని బ్లాక్ సంబంధించిన దాంట్లో కూడా ఈరోజు ఎందుకు క్యాన్సిల్ చేశారని చెప్పేసి కూడా భట్టి విక్రమార్క గారు చెప్పాలి ప్రజలకు. ఎందుకు వాళ్ళకి ఇచ్చారు, ఎందుకు వారు ఇది ఈరోజు క్యాన్సిల్ చేయడం జరిగింది, ఎవరెవరి దగ్గర ఎవరెవరికి ఎంతెంత ముడుపులు పుట్టినాయి. సో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వంలో అనేక మంది అనేకమైన కార్పొరేట్ సెక్టర్స్ ఒకళ్ళ మీద ఒకళ్ళు మంత్రులు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి, ఒక మంత్రి ఒక పిఏ తుపాకీ పెట్టి ఒక సిమెంట్ సిమెంట్ కంపెనీని బెదిరిస్తారు, వేరే మంత్రి దాంట్లో రావద్దు. ఇప్పుడు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మధ్యన ఏవైతే టెండర్లు ఎవరికి ఇస్తున్నారు, మా మనుషులకి ఇస్తున్నారా మీ మనుషులకి ఇస్తున్నారా అనేటువంటి వ్యవహారం కూడా బయటపడ్డది. కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి కేవలము ఎక్కడ కమిషన్లు వస్తున్నాయని చెప్పి దాని మీదనే ఆలోచించారు కానీ ఎక్కడ పరిపాలన ఉండాలని చెప్పి ఆలోచించలేదు.